పెట్టండి.
వేపల చిరుపూత, మామిడి తొలికాత, పులుపుల పులకింత, పచ్చడిలో మమత.
మంచి చెడు కొత్త సంవత్సరంతో ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ శుభం జరగాలని, తర్వాత అందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ విశ్వేశ్వరుని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు, రైతులు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కరువుతోటి, తర్వాత వర్షపాతం లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి రైతాంగానికి ఈ సంవత్సరం మంచి జరగాలని చెప్పేసి, ఎలాంటి కరువు కాటకాలు లేకుండా ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలి, రైతులకు మంచి మేలు జరగాలని, ఈ సంవత్సరం కూడా మేలు జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.